ఎగ్జిక్యూషన్ ప్రొసీడింగ్స్ త్వరగా పరిష్కారం కాక మనీ డిక్రీలో కానివ్వండి, డెలివరీ ప్రొసీడింగ్స్ సూట్లలో కానివ్వండి, డిక్రీ హోల్డర్ చాలా కష్టాలు పడటం, చాలా కాలం ఎదురు చూడటం జరుగుతుంది. డిక్రీ రావటం ఒక ఎత్తు అయితే వచ్చిన దాన్ని అమలుపరుచుకోవటం కష్టంగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించినటువంటి supreme court Rahul Shah versus Jitendra Kumar, Rahul S Shah versus Jitendra Kumar కేసులో కొన్ని డైరెక్షన్స్ ఇచ్చినాయి. ఆ డైరెక్షన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒకటేంటంటే ప్రధానంగా డెలివరీ ఆఫ్ పొసెషన్ సూట్లకు సంబంధించి the court వీళ్ళని ఆర్డర్ 10 ప్రకారం వాళ్ళని, అంటే ఆర్డర్ 10లో ఏముంటుంది, సిపిసిలో ఎగ్జామినేషన్ ఆఫ్ పార్టీస్ అని ఉంటుంది. దాన్ని వాళ్ళని ఎగ్జామినేషన్ చేసేటప్పుడే అట్లాగే ఆర్డర్ 11లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని డిస్క్లోజ్ చేయమని, ప్రొడ్యూస్ చేయమని చెప్పి, అంటే ప్రాపర్టీస్కి ఇప్పుడు డెలివరీ ఆఫ్ పొసెషన్ అంటే స్వాధీనం, ప్రాపర్టీ స్వాధీనం చేయాలి. ఆ ప్రాపర్టీ స్వాధీనం చేయాలంటే దాని మీద ఏమన్నా ఉన్నటువంటి సమస్యలు, అంటే డాక్యుమెంట్స్ తర్వాత ఇవ్వకపోవటం, లేకపోతే దాని మీద ఎవరైనా థర్డ్ పార్టీ ఇంట్రెస్ట్ ఉంటే వాటిని చెప్పకపోవటం, తర్వాత లిటిగేషన్ క్రియేట్ అవ్వటం జరుగుతుంది. అందుకని సుప్రీంకోర్టు ఏమందంటే ఫస్ట్ పాయింట్ కింద నువ్వు డెలివరీ పొజిషన్ ఆఫ్ సూట్స్లో కోర్టు ఏం చేయాలి, పార్టీస్ని ఆర్డర్ 10 ఆర్డర్ 11 ప్రకారం వాళ్ళని ఎగ్జామిన్ చేసి ఎవరైనా థర్డ్ పార్టీస్ ఇంట్రెస్ట్ ఉన్నాయా, లేకపోతే అసలు ఈ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి, status of the party property ఏంటి, అన్నీ ఎగ్జామిన్ చేసినట్లయితే అప్పుడు ఏమవుతుందంటే తర్వాత మల్టిపుల్ ప్రొసీడింగ్స్ రాకుండా, లిటిగేషన్ రాకుండా నివారించడానికి అవకాశం ఉంటుంది. అందుకని the court must examine the parties to the suit under order 10 in relation to third party interest and further exercise the power under order 11 rule 14 asking parties to disclose and produce documents. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయో ప్రొడ్యూస్ చేయమని అడగచ్చు. Which are in position of the parties, తర్వాత ప్రాపర్టీ డాక్యుమెంట్లు లేవు, వాటి కోసం మళ్ళీ ఫర్దర్ డిలే కాకుండా. That is first and second directions. Order 10 and order 11 examine చేయటం, డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయటం, థర్డ్ పార్టీ ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటే అక్కడే డిస్క్లోజ్ చేయటం. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే పొసెషన్ not in dispute. స్వాధీనం పొజిషన్ ఎవరి చేతిలో ఉందనేది డిస్ప్యూట్ లేదు. Not a question of fact for adjudication before the court. కాబట్టి ఈ పొసెషన్ ఎవరి చేతిలో ఉందనేది డిస్ప్యూట్ కాదు, దాన్ని తీర్పు చెప్పాల్సిన అవసరం లేదు ఆ ఫ్యాక్ట్ మీద. అప్పుడేం చేయొచ్చు, the court may appoint commissioner to assess the accurate description and status of the property. అప్పుడు కమిషనర్ని అపాయింట్ చేసి మొత్తం description and status of the party గురించి డిసైడ్ చేయవచ్చు. అలాగే ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఆ పార్టీస్ని ఆర్డర్ 10 ఎగ్జామిన్ చేసిన తర్వాత 11 ప్రకారం డాక్యుమెంట్స్ని ప్రొడ్యూస్ చేయించిన తర్వాత కమిషన్ ఆఫ్ రిపోర్ట్ పైన చెప్పినటువంటి కమిషనర్ రిపోర్ట్ తీసుకున్న తర్వాత the court must add all necessary or proper parties to the suit. అంటే తర్వాత మళ్ళీ థర్డ్ పార్టీ క్లెయిమ్ రాకుండా ఇంట్రెస్ట్ ఉన్నారు క్లెయిమ్ ఉన్నారు అనేది చెప్పకుండా ఎవరైతే నెససరీ అండ్ ప్రాపర్ పార్టీస్ ఉన్నాయో వాటిని సూట్కి యాడ్ చేయాలి. అప్పుడేమవుతుంది? So as to avoid multiplicity of proceedings. So and also makes joinder of cause of action in the same suit. ఆ సేమ్ సూట్లోనే కాజ్ ఆఫ్ యాక్షన్ జాయిన్ చేయాలి. అట్లాగే మల్టిప్లిసిటీ ఆఫ్ ప్రొసీడింగ్స్ అవాయిడ్ చేయడం కోసం నెససరీ అండ్ పార్టీస్ని సూట్ స్టేజ్లోనే యాడ్ చేయాలి. కాబట్టి ఇది మన సూట్ స్టేజ్ నుంచి కూడా ఈ గమనంలో పెట్టుకోవాలి, కోర్టు ఏం చేయాలి అనేది. ఎగ్జిక్యూషన్ త్వరగా అవ్వాలంటే మనం సూట్ స్టేజ్ నుంచి ముందుగా ప్రిపేర్ అవ్వాలి. Under order 40 rule 1 CPC court రిసీవర్ని appoint చేయవచ్చు. దేనికి? To monitor the status of the property in question. So for proper adjudication of the matter as a custodia legis, court custodia legis కాబట్టి ఆర్డర్ 40 రూల్ 1 CPC ప్రకారం ఒక రిసీవర్ని అపాయింట్ చేసి స్టేటస్ ఆఫ్ the ప్రాపర్టీని మానిటర్ చేస్తే స్టేటస్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చి passing the decree pertaining to delivery of possession of property. ఆ డెలివరీ ఆఫ్ పొజిషన్కి ప్రాపర్టీకి సంబంధించిన సూటులో డిక్రీ పాస్ చేసేటప్పుడు the decree is unambiguous, అంటే అస్పష్టంగా ఉండకుండా క్లియర్గా ఉండి, so as to not only contain clear description of the property but also having regard to the status of the property. అంటే ఆ ప్రాపర్టీకి సంబంధించి స్టేటస్ తర్వాత చేంజ్ అవ్వకుండా, డిస్క్రిప్షన్లో డిస్ప్యూట్స్ రాకుండా, డెలివరీ ఆఫ్ పొజిషన్ లేట్ అవ్వకోకుండా ఉండటం కోసం ఇది ఎన్ష్యూర్ చేయాలి. While decree is unambiguous, decree స్టేజ్లోనే ambiguity లేకుండా చూసుకోవాలి అనేది. ఇంతవరకు డెలివరీ ఆఫ్ పొజిషన్కి సంబంధించినటువంటి డైరెక్షన్స్. ఇప్పుడు మనీ సూట్కి సంబంధించి డైరెక్షన్స్ ఏంటంటే the court must invariably resort to order 21 rule 11. అంటే ఎగ్జిక్యూషన్ మనీ సూటు డిక్రీ అయిపోయింది. ఆర్డర్ 21 రూల్ 11లో ఏముంది? Oral request for execution of decree, arrest చేయమని చెప్పి డైరెక్ట్ జడ్జిమెంట్ డెటార్ని if he's in the presence of the court, court ప్రిసింక్స్లో కనుక ఉంటే ఓరల్ రిక్వెస్ట్ చేసి అరెస్ట్ చేసేయండి అని. అంటే ensuring immediate execution of decree for payment of money on oral application. So ఇక్కడ ఏం చెప్తుంది supreme court? Must invariably resort, తప్పనిసరిగా రూల్ 11 కింద తీసేసుకుని ఓరల్ రిక్వెస్ట్ ప్రకారం ఎగ్జిక్యూషన్ని చేయమని చెప్తుంది. సో ఇదొకటి చాలా We can call it a revolutionary direction అని చెప్పవచ్చు. డైరెక్ట్గా అక్కడికక్కడే అరెస్ట్ చేయమని చెప్పడం అనేది రెవల్యూషనరీ డైరెక్షన్ అని చెప్పి అనుకోవచ్చు మనం. And then rule 9, in a suit for payment of money before settlement of issues, the defendant may be required to disclose his assets on oath. ఇప్పుడు ఈ మనీ సూట్లో డిఫెండెంట్ వచ్చినప్పుడు ఇష్యూస్ కాకముందే, ఇష్యూస్ సెటిల్ కాకముందే మన డిఫెండెంట్ని మీకున్న ఆస్తులు ఏంటి, to the extent that he is being made liable in a suit, only ఆ సూట్లోకి లైబిలిటీ ఎంతవరకు ఎక్స్టెంట్ ఉందో అంతవరకు మాత్రం. అంటే 10 లక్షల సూట్ అయితే 10 లక్షలకి అతనికి ఉన్న ప్రాపర్టీస్ ఏంటో డిస్క్లోజ్ చేయమని చెప్పి అడగవచ్చు. The court may further at any stage in appropriate case during the pendency of suit using powers under section 151 CPC demand security to ensure satisfaction of any decree. కాబట్టి మనం 151 సిపిసిని ఉపయోగించి సెక్యూరిటీ అడగవచ్చు. ఇదంతా ఏంటి, సూట్ స్టేజ్లోనే జరగాలి. And next, the court exercising jurisdiction under 47 or under 21 of CPC must not issue notice on an application of third party claiming rights in a mechanical manner. అంటే మెకానికల్, ఇప్పుడు మామూలుగా వీటికి థర్డ్ పార్టీ క్లెయిమ్ ఉందని అప్లికేషన్ వస్తే వాడు పెట్టంగానే, అప్లికేషన్ పెట్టంగానే మనం వెంటనే నోటీస్ ఇష్యూ చేయటం కాకుండా దాన్ని బాగా ఎగ్జామిన్ చేసి ఇవ్వాలి. అంటే రిస్ట్రెయిన్ అవ్వమని చెప్తున్నారు. The court should refrain from entertaining any such application that has already been considered by the court while adjudicating the suit. అంటే సూట్ స్టేజ్లోనే ఇలాంటి థర్డ్ పార్టీ అప్లికేషన్స్ కనుక వచ్చినట్లయితే అక్కడే అడ్జుడికేట్ అయినటువంటిని ఎంటర్టైన్ చేయకూడదు. అలాగే సూట్లో అడ్జ్యూట్ చేయడానికి అవకాశం ఉండి అవి చేయకపోయినా కూడా తొందరగా ఎంటర్టైన్ చేయకూడదు. Which raises any such issue which otherwise could have been raised, that issue could have been raised at the stage of suit and determined during adjudication of suit if due diligence was exercised by the applicant. నువ్వు అయిపోయిన తర్వాత వచ్చి థర్డ్ పార్టీ అప్లికేషన్ పెట్టావు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే సూట్ స్టేజ్లోనే నీ అప్లికేషన్ డిస్పోజ్ అయిపోయేది, నువ్వు కావాలని డిలే చేయటానికి వస్తున్నావు అని చెప్పి దాని మీద డిస్కరేజ్ చేయడానికి ట్రై చేయాలి. అంటే రిఫ్రెయిన్, ఎలాంటి అప్లికేషన్స్ విషయంలో కోర్టు జాగ్రత్తగా నిదానంగా వ్యవహరించాలని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇస్తుంది. అలాగే the court should allow taking of evidence during the execution proceedings only in exceptional and rare cases. అంటే ఎగ్జిక్యూషన్ స్టేజ్లో ఎవిడెన్స్ తీసుకోవాలా అంటే వీలైనంత వరకు తీసుకోవద్దు. Should allow taking of evidence during the execution proceeding only in exceptional and rare cases. Only rare కేసుల్లో, ఎక్సెప్షనల్ కేసుల్లో తీసుకునే ఎవిడెన్స్ మిగతా దాంట్లో అవాయిడ్ చేయండి. ఎప్పుడు తీసుకోవాలి? Where the question of fact could not be decided by resorting to any other expedition method.
అంటే వేరే ఏ మెథడ్ ఉపయోగించినా కూడా అది తెలియదు అనుకుంటే అప్పుడు మాత్రమే ఎవిడెన్స్ని let in అవ్వాలి. Like appointment of commissioner or calling for electronic materials including photographs or video with affidavits. So ఇక్కడ సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, ఎవిడెన్స్ని తీసుకోవాలి అంటే ఫోటోలు చూడండి, వీడియోలు చూడండి, లేదంటే కమిషనర్ అపాయింట్ చేయండి, ఎలక్ట్రానిక్ మెటీరియల్ చూడండి, టెక్నాలజీని కూడా యూజ్ చేయమని తర్వాత డైరెక్షన్లో కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరుగుతుంది. అంటే ఏమవుతుందంటే ఈ సివిల్ సూట్లకు సంబంధించి టైం ఎక్కువైపోతుంది అని చెప్పి డిగ్రీ హోల్డర్స్ నిరాశపడి క్రిమినల్ కేసుల్లోకి వాటిని కన్వర్ట్ చేస్తున్నారు. డబ్బులు ఇవ్వాలనుకోండి, ఎగ్గొట్టాడు అనుకోండి, 420కి తీసుకొస్తున్నారు. లేదంటే డెలివరీ పొజిషన్ అయితే క్రిమినల్ ట్రెస్పాస్ అని అదని ఇదని తీసుకొస్తున్నారు. అంటే సివిల్ నేచర్ ఆఫ్ ప్రొసీడింగ్స్ని క్రిమినల్గా కన్వర్ట్ చేస్తున్నాం అన్నారు. దాన్ని అవాయిడ్ చేయాలంటే ఎగ్జిక్యూషన్ ప్రొసీడింగ్స్ స్పీడప్ చేయాలి. దానికోసం సుప్రీంకోర్టు ఈ రాడికల్ డైరెక్షన్స్ ఇవ్వటం జరిగింది. అది కూడా ఆర్టికల్ 141, 142, 144ని ఉపయోగించి ఎక్స్ట్రాడినరీ జ్యూరిస్డిక్షన్, ఇన్హరెంట్ జ్యూరిస్డిక్షన్ ఉపయోగించి ఈ డైరెక్షన్స్ని ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు థర్డ్ పార్టీ క్లెయిమ్ వేశారు, లేదు ఇంకొక అప్లికేషన్ ఏదో వేశారు ఈ సూటు ఎగ్జిక్యూషన్ ప్రొసీడింగ్స్ని అబ్స్ట్రక్ట్ చేయడానికి. అప్పుడు where it finds the objection or resistance or claim to be frivolous, అది కనుక ఫ్రివోలస్ అని కనుక కోర్టు భావించినట్లయితే, are mala fide దురుద్దేశంతో కనుక అనుకుంటే, అప్పుడు resort to sub rule 2 of rule 98. అంటే ఏంటి ఈ రూల్ 98 సబ్ రూల్ 2లో ఏముంటుంది, ఆ క్లెయిమ్ అడ్డం పడిన వాళ్ళు, అబ్స్ట్రక్ట్ చేసిన వాళ్ళు అవసరమైతే 30 డేస్ జైలుకి పంపించవచ్చు, 30 డేస్ జైలుకి పంపించవచ్చు. సో అలాంటిది లేదంటే సెక్షన్ 35లో ఉన్నటువంటి కాస్ట్ ఇంపోజ్ చేయొచ్చు, కాస్ట్ ఇంపోజ్ చేయొచ్చు అలా. సో ఏదో ఒక పద్ధతిని ఈ వీటిలో ఉపయోగించడం ద్వారా ఒక డిటరెన్స్ అనేది ఫ్రివోలస్ మాలఫైడ్ చేసే వాళ్ళకి తీసుకురావాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. ఆ విధంగా కొంత స్పీడీ డిస్పోజల్కి కోఆపరేషన్ చేయాలంటే. తర్వాత 13వ పాయింట్, ఇప్పుడు అండర్ సెక్షన్ 60 ఆఫ్ సిపిసి అంటే అటాచ్మెంట్ విషయాల్లో సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే లిబరల్గా ఉండమంటుంది. అంటే ఏంటి లిబరల్గా ఉండటం అంటే, మీరు సెక్షన్ 60లో చూస్తే ఏ ప్రాపర్టీస్ అటాచ్ చేయొచ్చో చెప్తుంది. దాంట్లో ఒక చివర్లో అంటే లిస్ట్ ఆఫ్ ఈ అటాచ్మెంట్ ప్రాపర్టీస్ వచ్చే ముందు చివర్లో ఏముంటుందంటే, in the name of the judgment debtor or by any other person in trust for him or in his behalf. అంటే ఈ ఫ్రేజ్ అంటే ఏ ప్రాపర్టీస్ అటాచ్ చేయొచ్చు అతనికి ఉన్నాయి అని చెప్పేటప్పుడు అతనయా లేకపోతే అతని పేరు మీద ఉన్న ఆస్తులా ఇలాగా చెప్పేటప్పుడు in name of the judgment debtor అతని పేరు మీద ఉన్నాయి కానీ by another person in trust for him ఇతని ద్వారా ఏరే వ్యక్తుల మీద ఉన్నాయి కానీ, are on his behalf, అతని తరపున అతని ప్రాపర్టీస్ వేరే వ్యక్తుల దగ్గర ఉన్నప్పుడు కానీ దాన్ని లిబరల్గా ట్రీట్ చేయమంటుంది. Liberally, read liberally, should read liberally to incorporate any other persons from whom he may have the ability to derive share profit or property. So ఈ విధంగా లిబరల్గా 60ని చేయటం ద్వారా చేయొచ్చు అంటాను. అలాగే ఎగ్జిక్యూషన్ కోర్టు ఎగ్జిక్యూషన్ అప్లికేషన్ని 6 మంత్స్లో మ్యాక్సిమం ఎంతకాలంలో పరిష్కరించాలి? 6 మంత్స్ అని చెప్తున్నారు. 6 months. Within 6 months from the date of filing, which may be extended only by recording reasons in writing for such delay. 6 నెలలకు మించి ఇంకా కేసు పెండింగ్లో పెట్టుకోవాలంటే దానికి కారణాలు ఏంటో చెప్పాలి. అదేవిధంగా executing court on satisfaction of the fact that it is not possible to execute the decree without police assistance. ఈ పోలీస్ అసిస్టెన్స్ కోసం మళ్ళీ మనం పిటిషన్ వేసుకుని ఆ పిటిషన్ మీద కూడా మెరిట్స్ వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఇట్లాంటి కాకుండా పోలీస్ అసిస్టెన్స్ విషయంలో కూడా ఎగ్జిక్యూషన్ కోర్టు చాలా లిబరల్గా క్విక్గా డెసిషన్ తీసుకోవాలి అంటారు. అంటే ఎలాగా పోలీస్ అసిస్టెన్స్ లేకుండా ఇది ఎగ్జిక్యూట్ చేయడం పాసిబుల్ కాదు అనుకుంటే direct the concerned police station to provide police assistance to such officials who are working towards execution of the decree. Police స్టేషన్స్లో execution of decrees కోసం కొంతమందిని అలాట్ చేయడం జరుగుద్ది. సో అలాంటి వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చేసేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేయమని జరుగుతుంది. In case an offence against the public servant while discharging his duties is brought to the knowledge of the court, the same must be dealt stringently in accordance with law. ఒకవేళ పోలీసులు వెళ్ళిన డిక్రీకి అడ్డం పడినా అప్పుడు ఏం చేయాలి అంటే ఈ కోర్టు సీరియస్గా దాన్ని డీల్ చేయాలి చట్టం ప్రకారం, అకార్డెన్స్ విత్ లా. అలాగే జ్యుడిషియల్ అకాడమీలో ఏం చేయాలి, హైకోర్టు ఏం చేయాలి? జ్యుడిషియల్ అకాడమీ ఏం చేయాలంటే ఈ డిగ్రీ ఎగ్జిక్యూషన్ చేసే ట్రైనీస్ కొంత స్టాఫ్ ఉంటారు కదా, అమీనాలని ఎట్లా కోర్టు స్టాఫ్ ఉంటారుగా, దానికోసం must prepare manual prepare చేయాలి. Continuous training through appropriate mediums. ఆ స్టాఫ్కి court person or staff executing the warrants, carrying out attachment and sale and any other official duties for executing orders issued by the executing court. దీనికోసం అని చెప్పి వాళ్ళకి జ్యుడిషియల్ అకాడమీ ఆ స్టాఫ్ కోసం, ఆ పర్సన్స్ కోసం ఈ పనులు చేసేవాళ్ళు, అటాచ్మెంట్ చేసేవాళ్ళు, సేల్ చేసేవాళ్ళు, వారెంట్ ఇష్యూ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వాలి అంటారు. అట్లాగే హైకోర్టు ఏం చేయాలి అంటే హైకోర్టుకి రెండు రకాలైనటువంటి పవర్స్ ఉన్నాయి. ఒకటి ఆర్టికల్ 227 ప్రకారం సూపరింటెండెన్స్ పవర్ ఉంది.
అండ్ రూల్ మేకింగ్ పవర్ ఉంది. అట్లాగే సెక్షన్ 122 ఆఫ్ సిపిసి ప్రకారం కూడా రూల్ మేకింగ్ పవర్ ఉంది సుప్రీంకోర్టుకి. కింద కోర్టులకు సంబంధించి ప్రాక్టీస్ అండ్ ప్రొసీజర్ ఎలా ఉండాలని చెప్పే పవర్ ఉన్నది. కాబట్టి ఈ ఆర్టికల్ సెక్షన్ 120 సిపిసి, ఆర్టికల్ 227 ఉపయోగించి హైకోర్టులు రూల్స్ ఫ్రేమ్ చేయాలి. Update all the rules relating to execution of decrees made under exercise of its powers. కాబట్టి అప్డేట్ చేయాలి. ఈ అప్డేషన్ దేనికోసం? Must ensure that the rules are in consonance with the CPC and the above directions. అంటే ఆ అబోవ్ డైరెక్షన్స్ ఇప్పుడు దాకా మనం ఏం డైరెక్షన్స్ చెప్పుకున్నాం? ఎగ్జిక్యూషన్ ప్రొసీడింగ్ స్పీడప్ అయ్యండి. కాబట్టి ఈ డైరెక్షన్స్ని దృష్టిలో పెట్టుకుని, సిపిసిని దృష్టిలో పెట్టుకుని మీరు రూల్స్ ఫ్రేమ్ చేసినట్లయితే expedite the process of execution with use of information and technology tools. కాబట్టి ఇక్కడ ఇంకా ఇంకా అడ్వాన్స్ అయింది supreme court. Information and technology tools వాడుకోమని చెప్పారు. సో అలాంటి రూల్స్ ఫ్రేమ్ చేయాలి అని చెప్పారు. అవి వచ్చేదాకా ఇప్పుడు ఏవైతే డైరెక్షన్స్ ఉన్నాయో అవి ఎన్ఫోర్స్లో ఉంటాయని చెప్పారు. కాబట్టి ఏ హైకోర్టులో అయితే ఇది 2021లో ఈ జడ్జిమెంట్ రావటం జరిగింది, అది కూడా మీరు చూడొచ్చు. ఎప్పుడు ఈ జడ్జిమెంట్ అంటే ఏప్రిల్ 22, 21. సో ఈ సంవత్సరంలోపు ఈ రూల్స్ ఫ్రేమ్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఏ కేసులో? Rahul S Shah versus Jinendra Kumar Gandhi. ఇది ఎప్పుడు వచ్చింది? 21. కాబట్టి ఏ హైకోర్టులో అయితే ఈ రూల్స్ ఫ్రేమ్ చేసినాయో ఫ్రేమ్ చేయలేదో చూసుకుని ఆ విధంగా ఫ్రేమ్ చేసుకునేటట్టు కూడా లాయర్స్, క్లయింట్స్ కోర్టుని రిక్వెస్ట్ చేయవచ్చు.